అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 274 రూపాయల 20 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 646 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 460 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 920 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 380 ఫిల్స్, అలాగే 40,000 రూపాయలకు 145 దినార్ల 840 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 50,000 రూపాయలకు 182 దినార్ల 300 ఫిల్సు, 1,00,000 రూపాయలకు 364 దినార్ల 600 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం మనం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు 274 రూపాయల 10 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 10 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 274 రూపాయల 20 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.